Friends, welcome back to Beautiful Volgas with Lucky and Honey. ఈరోజు మనము దీనికి ఎందుకంటే ఇంట్లో ఇంట్లో నుంచి అంటే ఊరు నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఇప్పుడు వస్తారు కదా, అప్పుడు ఏదైనా వెజిటేబుల్స్ లేకపోతే ఇది తొందరగా అయిపోతుంది అనమాట ఫైవ్ మినిట్స్లో. మరియు మీకు ఎమర్జెన్సీగా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇది చేసుకొని ప్రిపేర్ చేసుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది, నోరూరుస్తుంది. So let's go into our video, అదేంటో చూద్దాం. ఫ్రెండ్స్, మనకు ఇవి చేసుకోవడానికి కావాల్సిన
ధనియాల పొడి, సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, కారం అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్. దీనితో కలిపి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి, అవేంటివో చూడండి. ఆవాలు, పసుపు, జీలకర్ర. ఇప్పుడు మనము ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనం masala rice ఎలా చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో నేను నాకు అన్నం ఎంత ఉందో అంత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను. ఇది మనము కాగే వరకు ఆగుదాము, వేడి కావాలి. వేడిగా అయ్యాక ఆవాలు, జీలకర్ర, నాకు ఇష్టం కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను. సో మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. సో కింద ఫ మీరు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినప్పుడు కింద స్టవ్ ఆఫ్ చేయాలి అండ్ మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే మా అంటే అది మాడకుండా చూసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. సో నేను చూస్తున్నారా, నేను ఎంత మంచి అంటే మంచిగా కలుపుకుంటున్నాను చూడండి. మంచిగా కొంచెం వేగుతుంది, మంచిగా కలుపుకోండి. దీనిలో నేను కారం వన్ స్పూన్ కారం కలిపే కలిపినాం మనం కలుపుకుందాం. దాంట్లో ధనియాల పొడి అంటే పసుపు, కొంచెం నేను పసుపు వేసుకున్నాను, ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు మనము మంచిగా కలుపుకుందాము.
చూడండి, మంచిగా కలుపుకోవాలి. దీంట్లో నేను కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మనము దీన్ని మనము స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో చూడండి, నేనైతే మంచిగా కలుపుకుంటాను. మీరు కూడా మంచిగా కలుపుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. నేను అదంతా అయిపోయినాక స్టవ్ బంద్ చేసి చూడండి, అన్నం అయితే ఫస్ట్ చేసి పెట్టుకున్నాము. సో మంచిగా మీరు సాఫ్ట్గా అయ్యేటట్టు చూసుకోండి, అంటే పొడి పొడిగా అయ్యేటట్టు చూసుకోండి అన్నము. దీంట్లో నేను సాల్ట్ వేసేసుకుంటున్నాను. మీకు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సో దీంట్లో నేను చేసుకున్న పోసు ఉంటుంది కదా మసాలాది, అది నేను దీంట్లో వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, మంచిగా కలుపుకోండి, అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిమ్మకాయ కూడా వేసుకోండి. నిమ్మకాయ ఎందుకంటే రుచిగా ఉండడానికి, అంటే నిమ్మకాయ వేసుకుంటే కొంచెం రుచిగా పుల్లగా మంచిగా ఉంటుందన్నమాట. ఇదైతే మీరు ఎప్పుడైతే ఎమర్జెన్సీ కావాలనుకుంటే ఇది మనము తొందరగా చేసుకోవచ్చు. నిమ్మకాయ పిండేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని కలుపుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంది కదా. సో ఇప్పుడు మనము కలుపుకుందాము.
సో నేను ఇప్పుడు కలుపుకుంటున్నాను కలుపుకుంటున్నాను అండ్ చూడండి, మంచిగా ఆయిల్ అనేది మంచిగా మొత్తం అన్నానికి పట్టేటట్టు మనము మంచిగా కలుపుకోవాలి. లేకపోతే ఆయిల్ ఎక్కువ తినబుద్ధి కాదన్నమాట. కొంచెం మంచిగా కలుపుకుందాము. మా తమ్మునికి అయితే చాలా ఇష్టం masala rice అనేది. చూడండి, మంచిగా కింద నుంచి పైన వరకు కలుపుకోండి. చూడండి, నేను కలుపుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మంచిగా కలుపుకుంటున్నాను, మంచిగా ఉంది కదా. ఇప్పుడు నేను ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. చూడండి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా మన masala rice. నేను చూస్తుంటేనే ఊ నోరు ఊరిపోతుంది.
మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thank you, lots of love.